ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం. 521వ నామము ఆజ్ఞాచక్రాబ్జ నిలయ. ఓం ఆజ్ఞాచక్రాబ్జ నిలయాయై నమః. భ్రూమధ్యంలో ఆజ్ఞాచక్రము ఉంటుంది. విజ్ఞాన శాస్త్రం ప్రకారం ఈ స్థానంలో అన్ని వినాళ గ్రంథులకి రాజు వంటిదైన పిట్యూటరీ గ్రంథి అంటారు. దానివల్లనే మిగిలిన వినాళ గ్రంథులన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. అది వివిధ రకాలైనటువంటి హార్మోన్ని ఉత్పత్తి చేస్తుంది అని ఉత్ప్రేరకములుగా పనిచేసి మిగిలిన గ్రంథులన్నీ కూడా చక్కగా పనిచేసేటట్లు చేస్తుంది. ఈ ఆజ్ఞాచక్రం అనేటువంటి ఈ భ్రూమధ్యంలో ఉన్నటువంటి పద్మానికి రెండు దళాలు ఉన్నాయి. ఇక్కడే నాడులు కూడా మూడు నాడులు రెండు కూడా కలిసేటువంటి మూడు త్రిసంగము నాడి త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఇడ, పింగళ, సుషుమ్న నాడుల యొక్క కలయిక కూడా ఈ ఆజ్ఞాచక్రమునందు కలుస్తుంది. అలా ఈ ఆజ్ఞాచక్రానికి రెండు దళాలు కలిగినటువంటి పద్మము ఉంది. ఆ పద్మమునందు నివసించేటువంటి తల్లి. 522వ నామము శుక్లవర్ణ. ఓం శుక్లవర్ణాయై నమః. శుక్లవర్ణము అంటే తెల్లని వర్ణము, తెల్లని వర్ణము కలిగిన తల్లి. ఇక్కడ అమ్మవారు తెల్లని తెలుపు రంగులో ఉంటుంది. 523వ నామము షడానన. ఓం షడాననాయై నమః. అంటే ఆరు ముఖములు కలిగిన తల్లి. షట్ ఆనన, షడానన, ఆరు ముఖములు కలిగిన తల్లి. ఆననము అంటే ముఖము, షడ్ అంటే ఆరు. ఇక్కడ 6 నెలల గర్భిణి గర్భస్థ శిశువుకి 6 నెలల యందు రక్షణగా ఉండేటువంటి ధాతు మాత.
అయితే ఇక్కడ అందుకని 6 ముఖములు కలిగిన తల్లి అని చెప్తున్నారు. వదనైక సమన్విత, అట్లా ఒక నెలలో ఒక ముఖము, 2 నెలలలో 2 ముఖాలు, అలా ఇప్పుడు 6వ నెలలో 6 ముఖములు కలిగిన తల్లి అని చెప్తున్నారు. 524వ నామము మజ్జా సంస్థ. ఓం మజ్జా సంస్థాయై నమః. మజ్జ అంటే ఎముకల లోపల ఉండేటువంటి గుజ్జు. ఇది ఎముకకి ఆధారము. ఎముక పని చెయ్యటానికి ఆ గుజ్జు ఉంటేనే చక్కగా ఎముకలు పనిచేస్తాయి. ఇవి సప్తధాతువుల్లో ఒకటి. కొంతమంది శరీర బలానికి జంతువుల ఎముకల్లోని ఎముకల్ని కుండలో నీళ్ళలో మరిగించి ఆ నీటిని త్రాగుతారట. తల్లి మజ్జాధాతువునందు ఉన్న తల్లి. ఈ మజ్జ అనే ధాతువుని అమ్మ రక్షిస్తూ ఉండే తల్లి. ఈ ధాతువునందు ఉన్నది మజ్జా సంస్థ. ఉన్న మధ్య యందు నివాసము ఉన్న తల్లి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.